హాయ్ అండి. ఏంటి ఎప్పుడు చూసినాను దోశలు వేస్తుంటారు అని అనుకుంటున్నారా? అవునండి, దోశలే వేస్తున్నాను. కానీ ఇవి బియ్యము మినుంబ్యాలతో కాదండి దోశ. మనం అలాగే కదా వేసేది దోశ అంటే, కానీ ఇది అలా కాదండి. నిజంగా ఇది రుచి చాలా రుచిగా ఉంటాయి ఈ దోశలు. ఇవి వచ్చేసి నేను గోధుమ పిండి జొన్నలు జొన్నలు ఉంటాయి కదా, అవి పిండి పట్టించి ఆ పిండి రెండు మిక్స్ చేసి దోశ వేస్తున్నానండి. ఇది నైట్ టైంలో వేస్తున్నాను. నైట్ టైంలో వచ్చేసి మేము సింపుల్గా తింటుంటాం అన్నమాట. అన్నం అనేది మా ఇంట్లో ఎక్కువ తినరు నైట్ టైము. గోధుమ పిండి వచ్చేసి ఆ స్పూన్తో నేను నాలుగు స్పూన్లు వేసానండి. ఇది చికెన్ కానీ మటన్ కానీ అలా షేర్వా ఉన్నా కూడా చాలా బాగుంటుంది ఈ దోశలో. నేను ప్రస్తుతం అయితే చట్నీ చేశానండి. జొన్న పిండి అండి అది. రెండు స్పూన్లు వేసాను అనమాట అదే స్పూన్తో. మనం దోశ పిండి ఏ విధంగా కలుపుతామో అలా కలిపేయాలన్నమాట. సాల్టు, అలాగే మనం వంట సోడా వాడతాం కదా, అది కాస్త వేసాను అనమాట. ఒక రెండు గ్లాసులు వాటర్ వేసానండి. వేసి బాగా మిక్స్ చేశాను. ఉంటలు లేకుండా బాగా కలిపేయాలన్నమాట. మనకు దోశ పిండి ఏ విధంగా కావాలి ఆ విధంగా కలిపేయాలి. చూడండి, నేను అలా కలిపేసి పెట్టాను. కలిపిన తర్వాత ఒక ఇరవై నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేశాను అనమాట. ఒక ఇరవై నిమిషాల తర్వాత నేను దోశ వేశాను. నిజంగా చూడండి, దోశలు ఎంత బాగా వచ్చాయంటే అంత బాగా వచ్చాయి. చాలా టేస్ట్గా కూడా ఉంటాయి అన్నమాట. చట్నీ చేశానండి, అందులోకి పల్లీ చట్నీ ఉంటుంది కదా, అది చేశానన్నమాట. చూడండి దోశలు ఎంత బాగా వస్తున్నాయో. ఎప్పుడు అలా దోశ పిండితో ఇలా అలా కాకుండా, బియ్యంతో అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, నిజంగా చాలా బాగుంటాయి. హెల్త్ పరంగా చాలా మంచివి ఇవి దోశలు. మా ఆయన తింటున్నాను, నేను వీడియో తీస్తున్నానని ఎలా చూస్తున్నారు, బాగున్నాయి అంటున్నాడు ఆయన. అలాగే వచ్చేసి బాబుకు కూడా తిందురమని బాబుకు కూడా తినిపిస్తున్నాడు. ప్లీజ్ వీడియో చూస్తున్నారు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి ప్రతి ఒక్కరికి.